పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయని మనం మీటింగ్ పెట్టుకున్నాం. సరే, మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయినప్పుడు పద్మా దేవేందర్ రెడ్డి గారు బాగానే కష్టపడ్డది, కానీ వీడేమో పెద్ద పెద్ద కార్లు వేసుకొని వస్తుండు, చాలా పెద్ద పెద్ద మాటలు చెప్తుండు, ఏమన్నా ఇస్తాడో ఏందో అని జర ఆశపడ్డాం, కొద్దిగా కింది మీద చేసుకున్నాం. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. ఇప్పుడన్నా మనం బాగా ఆలోచన చేసి ఎవరికి ఓటేస్తే ఈ ప్రజలకు మేలవుతుందో బాగా ఆలోచించి ఓటేయాలి. ఒకసారి అంటే మోసపోతాం, రెండవసారి కూడా మోసపోదామా?
సౌండ్ ఓకే కదా, పెట్టినావు కదా, కరెక్ట్గా చూసుకో మళ్ళీ.
దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి.
తమ్ముడు వీడియో ప్లే చేస్తే సార్ చెప్పినప్పుడు సౌండ్
ఉడుకుతాయా? జర్ర మొన్న మీరు చూద్దాం ఏమోతి అన్నట్టున్నారు.
అర్థమైందిగా?
ఇప్పుడు జర దేశానికి వచ్చింది ఇక. ఇప్పుడు మనసున పట్టింది.
సౌండ్ కేబుల్ అంతా ఫిట్ అయి ఉందా?
పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలకదొచ్చిందని ఇల్లు తగలబెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు. ఏం చేసినామని ఓటు అడగాలి? మా అక్క చెల్లెళ్ళకు తెలుసు, మా రైతన్నలకు తెలుసు, కాంగ్రెస్ వాడు వాళ్ళని నమ్ముతలేరు జనమని ఎన్ని డ్రామాలు ఆడిండ్రే. బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కొడుకులు, రాసియలే, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి పంచిర్రు. బాండ్ పేపర్ మీద ఎందుకు రాసుకుంటామే మనం? ఏదైనా భూమికి భయాన్ని ఇచ్చినాం అనుకో, అయ్యో 5 లక్షలకి ఎకరం కొంటామన్నాం, 50,000 భయాన్ని ఇచ్చినాం, 3 నెలలు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా చెల్తది, పోలీస్ స్టేషన్కి పోయినా చెల్తది, కులంలో పెద్ద మనుషులలో కూర్చున్నా బాండ్ పేపర్ మీద సంతకం పెట్టినామని గట్టిగా పని చేయిస్తారని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చారు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు, ఇది రేవంత్ రెడ్డి మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడింది కొడుకులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు.
నమ్మి ఓటేస్తే నట్టేట ముంచింది కాంగ్రెస్ పార్టీ. ఏం చెప్పిందో ఒక్కసారి మీరు చూద్దురిగా. ఊకే నేను చెప్పుడు కాదు, వాళ్ళ మాటలే మీకు చూపిస్తా, మీరే మంచిగా చూడుండ్రి. ఏది నిజమో ఏది అబద్ధమో గట్టిగా మనసున పట్టించుకోవాలి. మా అక్క చెల్లెలు కూడా ఊళ్ళలో పోయినాక మీరు మంచిగా ముచ్చట పెట్టాలి, అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఒకసారి చూడండి ఏమన్నాడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఎంబడే పోయి తెచ్చుకోమన్నాడు. అయిందా ఎవరికన్నా 2 లక్షల రుణమాఫీ? అవ్వ అయిందా ఎవరికన్నా? మొన్న మన రేగోడు మండలంలో బ్యాంకు వాళ్ళు వచ్చి రైతులకు నోటీసులు ఇచ్చిండ్రు. మన రేగోడు మండలంలోనే ఏమయ్యారు, అప్పు కట్టలు, నీ దర్వాజాలు వీక్కపోతాం, నిన్ను కోర్టు గుంజుతాం, నువ్వు బ్యాంకులో పైసలు కట్టు అన్నారు. పాపం ఆ రైతు ఏమన్నాడంటే, ఏ రేవంత్ రెడ్డి 2 లక్షలు మాఫీ చేస్తానా, నువ్వెవరు నన్ను అడిగి నీకు అన్నాడు. రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ మై నైజాంతావు, నువ్వు అప్పు కట్టుడే అని వాడు బ్యాంక్ కూడా అన్నాడు. నువ్వు ఏదన్నా ఉంటే రాజకీయాలు మాట్లాడుకోని, రేవంత్ రెడ్డి మాకు పైసలు కట్టలే, నువ్వు కడతావా కట్టవా నీ సంగతి ఏంది, నిన్ను కోర్టు గుంజుతా అని బ్యాంక్ కోడ్ వచ్చి రైతుల మీద ఊర్ల మీద పడతా ఉన్నారు ఇవాళ.